అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఒక గల్పిక, సరదాగా బామ్మగారి మడిబట్ట, ఓ రాజకీయ కథ. వెనకటికి ఓ ఊళ్ళో ఓ బామ్మగారు ఉండేవారు. మా ఆవిడ కథ చెప్పడం ప్రారంభించింది. రోజు పొద్దున్నే మా ఇంటి బాల్కనీలో కూర్చొని టీ తాగుతూ కబుర్లు చెప్పుకోవడం అలవాటు. రిటైర్ అయిన తర్వాత హడావిడి పరుగులు లేవు కదా. టీ, పేపరు పఠనం, కబుర్లు, పొద్దున్నే ఓ గంట కాలక్షేపం. మా ఆవిడ కథ కంటిన్యూ చేసింది. అప్పట్లో వెండి కంచాలే వాడుకునేవారు రోజువారీ. నిజంగానే తెలుసా, మా ఇంట్లో కూడా దేవుడి పట్టు కూడా వెండిదే ఉండేది. భోజనాలు అయిన తర్వాత అలానే పడేసేవాళ్ళు. తెల్లారగట్టే పని మనిషి వచ్చి తోమేది. సరే సరే కథ కానీ నేను గుర్తు చేశాను. అయితే ఆ ఊళ్ళో దొంగలు తిరుగుతున్నారని జాగ్రత్తగా ఉండమని పోలీసు వారు చాటింపు వేశారు. బామ్మగారింట్లో డిస్కషన్ ప్రారంభమైంది. వెండి కంచాలు భోజనాలు అయిన తర్వాత కడిగేసి దాచుకుంటే సరి అని బామ్మగారి కొడుకు అన్నాడు. పొద్దంతా పనిచేసి మళ్ళా రాత్రి కంచాలు కూడా తోమాలా, నేను మనిషినే కదా అంటూ గునిసింది కోడలు. బామ్మగారు కల్పించుకొని, మరేం పర్వాలేదు, నేను చూసుకుంటా, మీరందరూ నిశ్చింతగా ఉండండి అని భరోసా ఇచ్చారు. సరే, అందరూ పడుకున్నారు. అది మండువా ఇల్లు. నాలుగు వైపులా గదులు, మధ్య వాకిలి, ఓవైపు కంచాలు అవి పడేసే చప్ట. వేసవివ్వడం బామ్మగారు ఆ మండువా వరండాలోనే మంచం వాల్చుకుని పడుకుంది. బామ్మ ఎత్తుగడ ఏమంటే, కంచాలు పడేసే చప్టాకి అటూ ఇటూ ఉన్న స్తంభాలకి తాడు కట్టి రోజు వంటింట్లో దండం మీద వేసుకునే తన మడిబట్ట, అదే మడిచీర అక్కడ ఆరేసింది. దొంగ వచ్చినా అది మడిబట్ట కాబట్టి మరి దాన్ని ముట్టుకోలేక కంచాల జోలికి రాలేడు. అది బామ్మగారు ఆలోచన. అయితే ఆ రోజు దొంగ రానే వచ్చాడు. ఆ మడిబట్ట విప్పి దాంట్లోనే ఆ కంచాలన్నీ పడేసి మూటగట్టుకుపోయాడు. అది బామ్మగారి మడిబట్ట కథ. మా ఆవిడ ముగించింది. ఈలోగా పేపర్లో వార్తలు చదువుతున్నాను నేను. ఫలానా వాళ్ళు 1, 2, 3, 4, మొత్తం 7 ఫలానా పార్టీలో చేరిపోయారు. బాండ్ల కొనుగోలు, షేర్లు. సరే, వీడి మీద వాడి సినిమా, వాడి మీద వీడి సినిమా. సడన్గా గుర్తొచ్చి మా ఆవిడ వైపు చూసి, ఓ అయిపోయిందా కదా అంటూ, ఇంకా ఉంది నీకు తెలియదేమో అన్నాను. మా ఆవిడ వింతగా చూసింది. చెప్తా విను. మా అమ్మగారికి అలికిడయ్యి లేచి చూసింది.
దొంగ కంచాలు మూటకట్టుకుని పారిపోవడం కనబడ్డాది. అంతే, దొంగ దొంగ అని అరుస్తూ పరిగెట్టింది. రాత్రివేళ గస్తీ తిరుగుతూ బామ్మగారింటి అరుగు మీదే పడుకుని కునుకు తీసే కొత్వాలు అంటే పోలీసు అతను కూడా లేచి దొంగని వెంబడించాడు. ఆ వీధిలో వాళ్ళందరూ లేచి దొంగ వెంట పరిగెట్టారు. అప్పటికే తెల్లారగట్టే వచ్చి పూజారి గారు ఆ ఊరి రాములవారి గుడి తలుపులు తెరిచారు. ఆ దొంగ ఇంక పరిగెట్టలేక ఆ గుడిలో దూరి తను వేసుకున్న బట్టలు విడిచిపెట్టి బామ్మగారి మడిబట్ట కట్టేసుకున్నాడు. దేవుడి ముందు ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. కొత్వాలు వాడిని పట్టుకోపోతే బామ్మగారు ఆపి, నాయనా పూజారి, వాడికి కాస్త తీర్థం ఇవ్వు అని చెప్పి, ఒరాయ్ ఆ వెండి సామాను అక్కడ పెట్టు అంటూ దబాయించింది. వాడు వాటన్నిటినీ అక్కడ పడేశాడు. ఒరేయ్ అందరూ వినండి, వీడు మడిబట్ట కట్టేసుకుని ఉన్నాడు, మనం ముట్టుకోకూడదు. పైగా తీర్థం తీసుకున్నాడు, మన సొమ్ము కూడా మనకి దొరికిందాయే, వాడిని వదిలేసి మీ పనులు చూసుకోండి అన్నారు. బామ్మగారి మంచితనానికి, ధార్మిక గుణానికి అందరూ ఆనందించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. బామ్మగారి కుటుంబం కూడా అక్కడి నుంచి బయలుదేరింది. బామ్మగారు వెళుతూ వెళుతూ కోడలితో రహస్యంగా చెప్పింది చెవిలో, వీర్రి వెధవ, ఆ దొంగ పక్క ఊళ్ళో కొట్టేసిన 2 వెండి గ్లాసులు కూడా మనకి ఇచ్చేశాడు. కోడలు నోరు తెరిచింది. అది అసలు కథ అంటూ ముగించాను. ఇప్పుడు నోరు తెరవడం మా ఆవిడ వంతైంది. డిస్క్లైమర్: ఓ పాత తెలుగు సామెత పట్టుకొని ఈ గల్పిక రాయడం జరిగింది. ఇది కేవలం కల్పితం. ఇందులో పాత్రలు ఎవ్వరినీ ఉద్దేశించినవి కావు. రాజకీయాలకి అస్సలు సంబంధం లేదు. రాజకీయ కథ అని ట్యాగ్లైన్లో రాశానంటే అది బామ్మ రాజకీయం అన్నమాట. ఏదైనా సారూప్యత ఉండి ఉంటే అది కాకతాళీయం మాత్రమే. కథ 1940 నాటిది. Thank you.